హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే ప్రగతి నగర్లో ఉన్నటువంటి చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో అయితే ఉన్నాను. సో ఇక్కడ మీకు తెలిసిందే, ప్యూర్ పట్టు చీరలు ఉంటాయి, అలాగే ఫాన్సీ డిజైనర్ శారీస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. సో స్టోర్ స్టార్టింగ్ నుంచి కూడా మీకు మంచి వీడియోస్ ఇక్కడ నుంచి షేర్ చేశాను. మంచి మంచి డిస్కౌంట్స్ కూడా ఉంటాయండి. అలాగే ఈరోజు ఎపిసోడ్లో మంచి డిజైనర్ శారీస్ ఉన్నాయి, కొంచెం బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి డీసెంట్గా ఉండేటువంటి శారీస్ ఉన్నాయి. బడ్జెట్ రేంజ్లో మంచి పార్టీ వేర్ చీరలు అని చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు ఏంటంటే మనకి 10% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. అంతేకాకుండా ఒక్క చీర తీసుకున్న ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తారు. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ కూడా ఉంటుంది, Free shipping అంతే కదండి.
Free shipping madam, all over India free shipping.
Okay, స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా బల్క్లో సేల్ పర్పస్ తీసుకోవాలి అనుకున్నా కూడా మంచి ఆప్షన్, ఇక్కడికి వచ్చేసేయండి. ఎన్నో రకాల వెరైటీస్ ఉంటాయి. ఫ్యాన్సీ నుంచి మొదలు పెడితే ప్యూర్ పట్టు వరకు. అండ్ తప్పకుండా మీకు కలెక్షన్ అయితే బాగా నచ్చుతుంది, అంత బాగా ఉన్నాయన్నమాట డిజైన్స్ అన్నీ కూడా. కొంచెం వెరైటీ నేమ్స్ చెప్తారండి?
Dola silk, fancy dola silk madam.
ఎట్లా? ఏ ఆర్గన్జా.
Organza మీద బెనారస్, ఇట్లా టిష్యూ కోటాలు, కోటా మీద ఇట్లా ఫ్యాన్సీ భాగల్పూరి, అంటే మొత్తం బెనారసీ ఐటమ్ మొత్తం ఇట్లా కట్ వర్క్ వచ్చి
ఓకే. ఇవి బాగా రన్నింగ్ ఇప్పుడు.
రన్నింగ్ వర్క్ కూడా మీనా వర్క్ రావడం వల్ల ఇది ఇంకా క్రేజ్ ఉంది.
ఓకే,
వీటిలో ఇట్లా కట్ వర్క్ లేకుండా కూడా ఉన్నాయి మనకి, అంటే చాయిస్.
అవును, అన్నీ ఇంకా. సో తెలుసుకున్నారు కదా డీటెయిల్స్ అన్నీ కూడా. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఇదిగోండి
బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్తో స్టార్ట్ చేద్దాం.
ఫాలింగ్ మెటీరియల్ చెక్స్ మీద మీకు బార్డర్, గ్యాప్ బార్డర్ మీద డిజైన్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్,
ఆహా, కాంట్రాస్ట్ ఇచ్చారా? ఇంతకుముందు సెల్ఫ్లో వచ్చేది, ఇది కాంట్రాస్ట్లో వచ్చింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్
బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది కాంబినేషన్ కాంట్రాస్ట్లో
బార్డర్ వచ్చి 2495 ఇవి
25 అనుకోండి, ఇంకా 5 రూపీస్ కదా తక్కువ మనకి.
25,
దీనిపైన డిస్కౌంట్ వస్తుంది కదండి.
10% డిస్కౌంట్ మేడం. దాంట్లో కలర్స్ అన్నిటికీ మీకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చినాయి.
కాంట్రాస్ట్ వస్తుంది. రెడ్ కలర్, రెడ్కి బ్లూ ఇచ్చారు.
రెడ్కి బ్లూ ఇచ్చారు, ఇట్లా గ్రీన్కి కూడా బ్లూ సెట్ అయింది,
బ్లూ ఇచ్చారా? బ్లూ ఇచ్చారు.
గ్రీన్కి కూడా బ్లూ.
ఇట్లా బాటిల్ గ్రీన్, దీనికి ఆరెంజ్ షేడ్ ఇచ్చాడు.
బాగున్నాయి. అంటే ఆ కాంబినేషన్ షేడ్స్ అనేవి
ఇదిగోండి, ప్రతి దానికి ఏ చీరకి ఆ చీరే మేడం.
2495 రేంజ్లో గ్రాండ్గా కూడా ఉంటాయండి.
2495లో.
బడ్జెట్లో వచ్చేసి చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇప్పుడు
దాంట్లోనే ఇది 2845
ఆహా
బెనారస్లోనే. లాస్ట్ టైం వీటిలోనే 2495కి తెచ్చాం.
ఓకే,
దానికన్నా ఇది క్వాలిటీ ఎక్కువ. ఇదిగోండి,
ఇంకా మంచి క్వాలిటీ, డిజైన్ కొత్తగా ఉన్నట్టుంది కదండి ఇది.
డిజైన్స్ కొద్దిగా గోల్డ్ కాపరు, అంటే సిల్వర్ కాపరు, దాంట్లో బార్డర్స్ కానీ.
సిల్వర్ జరీతోనే అండి, ఒక యానిమల్ థీమ్తో అట్లా ఇచ్చారు ఇది బార్డర్.
దీంట్లో గోల్డ్ జరీ ఉండదు మేడం. అంటే ఈ సెట్ మొత్తం సిల్వర్ బేస్ మీద.
సిల్వర్ జరీ బ్లౌజ్ ఇదండి.
బ్లౌజ్ ఆహా, ఇది పళ్ళుది బ్లౌజ్ ఈ జకాడ్ ఇచ్చాడు.
సారీ, ఇట్లాగే ఇచ్చి, నేను రాంగ్ కాదు, జక్కడే ఇచ్చారు.
ఇది వేరు అది వేరు, మీరు కొంచెం డిజైన్ మారింది.
అవును, కొంచెం డిజైన్ వేరే.
ఇదిగోండి దాంట్లో కలర్స్,
ఓకే,
ఏ కలర్కి ఆ కలరే మేడం.
మెత్తగా ఉంది క్లాత్, సాఫ్ట్గా ఉంది.
ఫాలింగ్ మెటీరియల్, లైట్ వెయిట్, మనం రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి మొత్తం
చిన్న చిన్న పార్టీస్కి అట్లా బాగుంటాయి, ఏదైనా చిన్న ఫంక్షన్స్కి అయినా సరే.
పార్టీస్కి అట్లా. డార్క్ కావాలంటే డార్క్, లైట్ కావాలంటే లైట్.
చాలానే వచ్చాయి కలర్స్.
దాంట్లోనే ఆ బెనారస్ ఫ్యాబ్రిక్లోనే ఇది టస్సర్ మిక్స్ వస్తుంది. ప్రైస్ కూడా 2245.
2245, 2245.
బోర్డర్ అంతా చెమ్కి, అంటే ఫ్లోరల్ మీద లైట్ చెమ్కి స్టైల్ వస్తుంది, కానీ సీక్వెన్స్ వర్క్ కాదు, జెర్రీ మీదే.
ఇలా ఉంది.
ఇదిగోండి ఇట్లా చూసుకోవచ్చు మనం, ఎక్కడికక్కడ జెర్రీ బుట్ట.
బోటా జరీ ఇట్లా చూస్తే అలా అనిపించింది, కానీ ఇలా చూడండి మొత్తం ఫ్లోరల్ బార్డర్స్ ఉంటాయి, మంచి లైట్ షేడ్. బ్లౌజ్ చూద్దామండి ఇందులో. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు. ఇది
బ్లౌజ్ బోర్డర్ కాంబినేషన్,
చాలా బాగుంది, లైట్ వెయిట్లో ఇలాంటివి.
దాంట్లో కలర్స్
ఇంకొకటి business చేసే పర్పస్ అని చెప్పాను కదా, ఇట్లా మంచిగా సెట్ వైజ్ తీసుకుని బల్క్ క్వాంటిటీలో తీసుకుంటే మీకు బెస్ట్ ప్రైస్ కూడా ఉంటుంది.
బెస్ట్ ప్రైస్ వస్తుంది మేడం. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే సెట్ అంటే ఇప్పుడు ఇవి 2 ఉన్నాయి, ఇవి 2 తీసుకోక్కర్లా, మొత్తం 4 కలర్స్.
అదే మొత్తం సెట్ మీన్స్ ఇది కలర్ చార్ట్ అంతా.
ఎందుకంటే పోయినసారి కొంతమంది సెట్ అన్నారు కదా, మీరు ఇట్లా కూడా ఎందుకు ఇస్తున్నారని అడిగారు. అది అట్లా కస్టమర్ చాయిస్ని బట్టి.
ఇది కలర్ చార్ట్ ఇందులో
ఇది ఆర్గంజా మేడం, 2195 ఫాలింగ్ వస్తుంది.
2195.
మనం స్టెప్స్ ఎట్లా కావాలంటే అట్లా.
చిన్న హ్యాండ్ బ్యాగ్లో చిన్నదైనా పట్టేట్టుంది ఇది.
హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఎట్లయినా ఈ బార్డర్ అంతా కట్ వర్క్ వస్తుంది.
ఫాలింగ్
ఫ్లోరల్ డిజైన్ మీద బార్డర్ కి కూడా మళ్ళీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఇలా కట్ వర్క్ ఇచ్చి చిన్న సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఈ మధ్యలో ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, దీని అవుట్లైన్ అంతా కూడా ఇట్లా వర్క్ ఇచ్చారు.
సీక్వెన్స్ జెర్రీ వర్క్, అది థ్రెడ్ కాకుండా జెర్రీ.
బ్లౌజ్ ఇది
యాక్చువల్ థ్రెడ్ ఇస్తారు, ఆర్గంజా కాబట్టి జెర్రీ సెట్ అయింది. ఇది ఫ్లోరల్ బ్లౌజ్, ఫ్లోరల్ ఇది.
దానివల్ల ఇంకొంచెం షైన్ ఉంది.
అంటే ఆర్గంజాకి షైనింగ్ రావాలి అంటే థ్రెడ్ ఇవ్వకుండా ఇట్లా ఇస్తే జెర్రీ లుక్ వైజ్.
ఈ దీనివల్లే బాగుంది.
ఇవి దాంట్లో కలర్స్ మొత్తం
ఫ్లోరల్ ప్రింట్స్ బాగున్నాయి. కాస్ట్ చెప్పారు కదండి, ఇది 2195.
2195.
అవును అంతే అంతేనా?
ఇదిగోండి
2195.
2995 tissue floral.
2995.
Tissue ఫ్లోరల్లో
Tissue with floral అండి. క్రోషియాలెస్ బార్డర్ ఇచ్చారు చిన్నగా ఇక్కడ. ఇది ఇట్లా
స్క్రష్ వస్తుంది మళ్ళీ శారీ అంతా.
క్రష్. అవును. బ్లౌజ్
బ్లౌజ్ ఇట్లా సిల్క్ బ్లౌజ్ వస్తుంది.
ఇచ్చారు. బ్లౌజ్ అనేది ఇట్లా ఇచ్చారు. ఇది బ్లౌజ్. ఇప్పుడు బాగా రన్నింగ్ ఇట్లాంటివి సాఫ్ట్.
మొత్తం అంటే యాక్చువల్గా టిష్యూ ఫ్యాబ్రిక్ మీద ఏది వచ్చినా ఫుల్ రన్నింగ్ వెళ్ళిపోతుంది మేడం. ఇది 3000
అంత క్రేజ్ ఉంది.
మొత్తం. ఇవి 3000 ఈ సెట్. మళ్ళీ మనం కోటాస్ మీద
కోటాస్ కూడా చాలా మంది లైక్ చేస్తారు. ఇంకా
2195.
బడ్జెట్లో వచ్చేసింది. ఇంకా 2195 అండి.
బార్డర్ బెనారస్ బార్డర్ వస్తుంది.
కోటాలో బనారస్ బార్డర్ తీసుకున్నారు గ్రాండ్ లుకింగ్ కోసం. మిడిల్లో అంతా కూడా ఇది ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఒక్కసారి చూపిద్దాం ఇందులో. ఇది బ్లౌజ్ ఇట్లా వచ్చింది.
అదే మేడం పళ్ళు కాంబినేషన్ బ్లౌజ్.
కలర్స్ అండి,
దాంట్లో కలర్స్
లైట్ పిస్తా గ్రీన్, ఆఫ్ వైట్ కూడా బాగుంది, లావెండర్ వచ్చింది, లైట్ బేబీ పింక్ వచ్చింది.
లావెండర్. ఇదిగోండి దీంట్లోనే అదే కోటాలో స్వాంగ్ డిజైన్ వచ్చి మునియా బుట్ట వస్తుంది. సేమ్ రేట్ 2195లోనే. కాంట్రాస్ట్
డిజైన్ మారింది, ఇంకా గ్రాండ్గా ఉంది. బట్ ప్రైస్ మాత్రం అదే ప్రైస్.
పళ్ళు బ్లౌజ్
కాంట్రాస్ట్ బ్లౌజ్, మునియా బార్డర్ బాగా ఇచ్చారు.
మునియా బుట్టాతో మళ్ళీ ఏంటి
మళ్ళీ ఇక్కడ వర్క్ కూడా ఇచ్చారు.
వర్క్ కూడా హెవీ ఇచ్చారు.
ఇట్లా చూడండి, ఇది సేమ్ ప్రైజే.
2195. దాంట్లో కూడా కలర్స్ ఇట్లా.
ఆన్లైన్ అయినా సరే హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఇది ఏంటంటే మేడం ఒకటే కలర్ మీద డైయింగ్, దీంట్లో కలర్ చార్ట్ ఉండదు.
ఓకే,
2495.
2495. ఫ్యాబ్రిక్ బాగుంది. ఏంటండి ఇది?
డోలా, ఫ్యాన్సీ డోలా.
ఫ్యాన్సీ డోలా.
అంటే ఫాలింగ్ డోలా కాదు, ఇది ఫ్యాన్సీలు.
ఫ్యాన్సీ డోలా 2495.
ఇదిగోండి 2495.
సేమ్ కలర్, డిజైన్స్ మారాయి.
డిజైన్స్ మారుతాయి.
ఇదిగోండి 10% డిస్కౌంట్ మేడం.
10% డిస్కౌంట్ ఉందండి ఈసారి మనకి. ఏ చీర తీసుకున్నా 10% డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఇంకా Free shipping కూడా ఉంది.
ఇదిగోండి అన్నీ వేస్తే కలర్లు కలిసిపోతున్నాయి.
ఇక్కడ వేయండి, కలర్లు సేమే కదండి, కలిసిపోవడం ఏముంది, డిజైన్సే కదా మనకి మారేది.
ఇదిగోండి కానీ డిజైన్ అర్థం అవ్వాలి కదా మేడం.
నో ప్రాబ్లం, మీరు వీడియో కాల్లో చూస్తారు మళ్ళా.
ఇదిగోండి అదే టిష్యూ కోటాల్లో ఇది ప్రైస్ కూడా 3095.
3095 రూపీస్. టిష్యూ కోటాస్ ఇప్పుడు బాగా రన్నింగ్ వెరైటీ అండి, చాలా బాగుంటున్నాయి కూడా. ఇందులో కూడా మీరు ఒకసారి చూస్తే ఇట్లా ఫ్లవర్స్ ఇచ్చారు కదా, అవుట్లైన్ అంతా కూడా జరీ థ్రెడ్తో వర్క్ ఇచ్చారు, మధ్యలో మిర్రర్ ఇచ్చారు.
మిర్రర్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్టే,
ఇదిగోండి ఇట్లా కలర్స్.
బార్డర్ దాన్ని బట్టి మనకి బ్లౌజ్ ఇచ్చారు.
ఇది డిజైన్ అంటే ఈ కలర్కి ఆ ఫ్లోరల్స్ కాకుండా డిజైన్ మారిద్ది.
ఆహా, కొంచెం బర్డ్స్ అట్లా డిఫరెంట్ తీసుకున్నారు.
డిఫరెంట్ సేమే మేడం.
ప్రైస్ ఏమేనండి మరి ఇది?
దాంట్లో ఇవి కొద్దిగా కాస్ట్లీ 2895.
28,
అది 3095 కదా, తక్కువ.
ఇదే కొంచెం తక్కువ
దీంట్లో మన దగ్గర ఇంకా కాస్ట్లీది కూడా ఉంది. ఈ టిష్యూ కోట డిజైన్లో చికెన్ కర్రీ వర్క్ వచ్చి శారీ అంతా 2895.
ఈ డిజైన్లో. ఓకే, కోటా పైన చికెన్ కర్రీ వర్క్ ఇచ్చారు, మంచిగా కడీ బార్డర్స్ ఇచ్చారు. 2895 రేంజ్లో కలర్ చార్ట్ అయితే చక్కగా ఉంది.
బ్లౌజు సెల్ఫ్ వస్తుంది మేడం, ప్లెయిన్, దానికి రన్నింగ్ వచ్చేస్తుంది.
ఇది ప్లెయిన్ ఇచ్చారనుకుంటా. పీచ్ కలర్, రామా గ్రీన్, లావెండర్ వచ్చింది, బాగున్నాయి.
ఇదిగోండి ఇట్లా లావెండర్.
Chicken curry,
ఇదే టిష్యూల మీద 2495.
ఆహా, టిష్యూ 2495.
డిజైన్ కూడా డిఫరెంట్ వస్తుంది. ఇప్పుడు యంగ్స్టర్స్ అందరూ ఇష్టపడే మొత్తం
ఇవే ఎక్కువ. అసలు వీటికి కాంట్రాస్ట్ అయినా సరే మనం డిజైనర్ బ్లౌజ్ మ్యాచింగ్ చేసుకోవచ్చండి.
సిల్వర్, గోల్డ్, కాపర్ ఏదైనా దాంట్లో కలర్స్.
ఏదైనా బ్లౌజ్ రన్నింగే ఉంటుంది. ఇందులో కూడా కొంచెం టిష్యూ బేస్తో
బ్లౌజ్ రన్నింగ్ ఏ ఉంటుంది మేడం, సేమ్.
గ్రే కలర్ కానీ, సిల్వర్ కానీ, పీచ్ కానీ
ఇదిగోండి ఇవి సేమ్ ఉన్నట్టుంటాయి కానీ లైట్ అండ్ డార్క్స్.
కట్టుకున్న తర్వాత లుక్ బాగుంటుందండి. ప్రైస్ చెప్పారు కదండి వీటిది.
2495.
ఓకే,
నెక్స్ట్ కోటాకి lace work madam, 3295. Embroidery, zari butas, two side borders. ఇది 3295.
3295.
ఇదిగోండి
ఇలా చూడండి, బాగుంది కదా.
దాంట్లో
మధ్యలో ఇట్లా చిన్న చిన్న బుట్ట ఇచ్చారు.
గోల్డెన్ సిల్వర్స్
ఈ వర్క్ మళ్ళీ కొత్తగా ఉంది. అంటే ఫ్యాన్సీ మోడల్ లాగా తీసుకొని ట్రెడిషనల్ ఫ్యాన్సీ రెండు మిక్స్ చేశారు.
ట్రెడిషన్ అన్నీ కలిపి
బ్లౌజ్ ఒకసారి చూద్దాం. ఓ, బ్లౌజ్ బాగా ఇచ్చారండి. ఇది చాలా వాటికి మ్యాచ్ అవుతుంది, ఇది ఒక్క చీరకని కాదు.
ఇట్లా
కొత్తగా చాలా వచ్చాయి ఈసారి కొత్త డిజైన్స్. అంటే ఇంకా వచ్చేదంతా ఫెస్టివల్స్,
అంటే ఫెస్టివల్స్, మ్యారేజ్ సీజను,
మళ్ళీ సీజన్ స్టార్ట్ అవబోతోంది త్వరలో.
సీజన్ కల్లా మొత్తం వెరైటీస్ రెడీ చేసుకోవాలి కదా మేడం.
అవునండి.
ఇదిగోండి ఫాలింగ్లో చందేరి మిక్స్ వస్తుంది ఇది చీర.
కానీ చందేరి ఫీల్ అసలు లేదు, ఇట్లా సాఫ్ట్గా బాగుంది.
సాఫ్ట్ ఫీల్ వస్తుంది మొత్తం.
Light shine.
3195. Rough and tough use చేసుకోవచ్చు మనం.
3195 అంట.
చీర కూడా నలగదు. బార్డర్ వర్క్, బార్డర్ మీద ఇట్లా వర్క్ ఇచ్చారు.
వర్క్ ఇచ్చారు గ్యాప్ బార్డర్లో. బ్లౌజ్ రన్నింగే.
రన్నింగే వచ్చింది మేడం. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దాంట్లో ఇవి
గ్రే కలర్ ఒకటి, onion pink ఒకటి.
grey Onion pink. అదే దాంట్లో ఇది మళ్ళీ కాస్ట్ మారిద్ది. సేమ్ 3195లోను వర్క్ మారింది.
Same cloth.
Colour same, అంటే వెరైటీస్ డిజైన్ మారింది కదా అని 100 పెంచడం అట్లా ఉండదు మేడం.
నిజమే, ఎందుకంటే ఇక్కడ నిజంగా దానికంటే ఇది వర్క్ ఎక్కువ ఉంది కదా, అయినా సేమ్ ప్రైజే ఇచ్చారు.
వర్క్ ఎక్కువ ఉంది బార్డర్ మీద.
సో జెన్యున్ క్వాలిటీ ఉంటుందండి, ప్రైస్తో పాటు ప్రీమియం క్వాలిటీ, జెన్యున్ ప్రైస్. ఇది
2345.
2345.
ఇదిగోండి
ఇలా చూడండి ఒక్కసారి, ఇది పళ్ళు వైపు ఇట్లా ఇచ్చారు కదా, ఒకసారి చీర చూద్దామండి.
పళ్ళు, చీర ఇది మేడం ప్లెయిన్.
ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చూద్దాం.
ప్లెయిన్ ఇంకా ఓపెన్ చేసిన మొత్తం ప్లెయిన్.
ఆహాహా, అంతేనా? నేను ఇలా క్రాస్గా వచ్చింది అనుకున్నా.
లేదు లేదు, పళ్ళు ఆర్గంజా పళ్ళు వచ్చింది, ప్లెయిన్ అంతే మేడం రన్నింగ్ మొత్తం.
ఇట్లా చూడండి, చీర అంతా ఇది ప్లెయిన్, బ్లౌజ్ అంతేనా రన్నింగా?
ఇంకా
కలర్ అయితే చక్కగా ఉంది, బాగుంది కలర్, చిన్న బార్డర్తో కొంచెం లైన్స్ మాదిరిగా ఇచ్చారు.
ఇదిగోండి ఇది బ్లౌజ్. ఇదిగోండి దాంట్లో కలర్స్ ఇవి.
ఓకే,
ఓన్లీ పళ్ళుస్.
ప్రైస్ అండి
2345 మేడం.
2345.
2345.
కొత్తగా ఉన్నాయి కాన్సెప్ట్ అనేది, అంటే పళ్ళులో డిజైన్ అంతా తీసుకున్నారు, ఆ తర్వాత చీర అంతా ప్లెయిన్. ఈ చీరలే చాలా మంది ఇష్టపడుతున్నారు.
దాంట్లోనే 2695 ఇది.
2695 రేంజ్లో కొన్ని డిజైన్స్.
ఇదిగోండి ఆర్గంజా పళ్ళు సేమ్ ప్రింటెడ్. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ అంతా ఇట్లా, దాంట్లో కలర్స్ ఇట్లా. మీకు ఏంటంటే క్వాంటిటీలోనే శాంపిల్ శాంపిల్ వైజ్ ఉంది, మోడల్స్ డిజైన్స్. ఇది 2595 మొత్తం డిజిటల్ టసర్ మీద.
2595.
ఇదిగోండి
ఓకే, బాగుంది టస్సర్.
టసర్, కానీ ఇది power made tussar madam, hand made కాదు.
అదే అంటే రేంజ్ వైజ్గా అర్థమవుతుంది కదండి. బ్లౌజ్ ఇది 2595.
2595. ఎందుకంటే కొంతమంది ఇవి ప్యూర్ అని చెప్తారు, ప్యూరేనా అడుగుతూ ఉంటారు.
ఇంకా అదే చెప్పేవాళ్ళు చెప్తారు, కానీ ఏది ఉందో అది చెప్తేనే మనకి జెన్యున్గా ఉంటుంది కదా. ఓకే,
ఈ ఫాలింగ్ డోలా 3795 డోలా, కానీ ఇది కొద్దిగా కాస్ట్లీ మేడం మొత్తం మెటీరియల్ కానీ పార్టీ వేర్ స్టైల్ ఇదంతా.
ఫాలింగ్ డోలా.
ఇదిగోండి
మనము చాలా వీడియోస్ ఇక్కడ నుంచి చేసాం కదండి.
ఇది బ్లౌజ్
ఆ డిజైన్స్ చూస్తే కొత్తగా ఉంటాయి. అంటే రెగ్యులర్గా బయట అన్ని షాప్లో చూసినట్టుగా ఉండకుండా కొత్త కొత్త డిజైన్స్ చాలా వస్తాయండి. ఎన్ని షూట్స్ చేసినా ఆ శారీస్ కొత్తగా వస్తూనే ఉంటాయి.
ఇదిగోండి
ఇలా చూడండి మొత్తం ఫ్లోరల్లో. ఎంతండి ఇది కాస్ట్?
3795.
3795 రేంజ్లో వస్తుంది.
ఇదైతే బడ్జెట్ రేంజ్లో ఇవ్వలేము మేడం, ఎందుకంటే క్వాలిటీ వర్క్, బార్డర్ వర్క్ ఎక్కువ ఉంటుంది దీనికి.
ఇదేనే క్వాలిటీ దానికి కదా.
దాంట్లో కలర్స్.
అంటే ఈ కాస్ట్లో కొంచెం పట్టు చీర తీసుకోవచ్చు, లేదంటే ఇట్లాంటి డిజైనర్ చీర తీసుకోవచ్చు.
కానీ ఇప్పుడు వచ్చిన జనరేషన్కి వచ్చే గ్యాప్ ఏంటంటే పట్టు చీర కట్టరు.
మన కస్టమర్ అదే అదే అందుకే
అకేషన్ ఏదైనా ఈ అనుకోండి రెడీ టు మూవ్ టెంపుల్స్ కానీ.
ఇట్లాంటివి ఎంతసేపు అయినా కట్టుకోవచ్చు అని అకేషన్ని బట్టి కట్టుకుంటాం కదా, అది కూడా ఒకటి.
ఇది 3145
3145.
kantha work. Last time దీంట్లో తక్కువ ఇచ్చాము, ఇప్పుడు కొద్దిగా డిజైన్ మార్చి చేసాం. 3145.
మొత్తం హ్యాండ్ వర్క్ అండి, కాంతా స్టిచ్ ఇచ్చారు. ఇక్కడ టజల్స్ కూడా పళ్ళు వైపు. ఇది
రెడీమేడ్ డ్రెస్సెస్.
ఇట్లా ఇచ్చారా కింద బంచెస్ లాగా చీర బార్డర్ వైపు.
ఇదిగోండి చీర అంతా బార్డర్ వైపు.
బ్లౌజ్ చూద్దామండి ఒకసారి.
బ్లౌజ్ మీకు ప్రింటెడ్ వస్తుంది, అది ప్రింట్ అది.
ఇదండి బ్లౌజ్, చెక్స్ ప్యాటర్న్ లాగా ప్రింటే
దాంట్లో కూడా ఇట్లా కలర్స్.
బాగుంది. వెరైటీ కూడా లైట్ వెయిట్లోనే కలర్స్.
ఇదిగోండి ఇదైతే మన దగ్గర దీంట్లో 24 నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం. కానీ వర్క్, వితౌట్ వర్క్, క్వాలిటీ మూడు చేంజ్ అవుతాయి. ఇది వచ్చేపాటికి
చెక్స్ ఇచ్చారండి, మంచి maroon colour zari checks plus ఇక్కడంతా వర్క్ అన్నమాట.
3 వర్క్
ఇలా చిన్న బార్డరే ఉంది.
3595లోనే మొత్తం
బ్లౌజ్ స్మాల్ చెక్స్తో ఇచ్చారు. ఇది బ్లౌజ్
వర్క్ కూడా చూస్తే మీకు చూడండి ఎక్కడైనా సరే తేడా అనేది అనిపించదు.
Quality main.
Quality main 3695. దాంట్లో ఇవేంటంటే లైట్ కలర్స్ రావు, వచ్చే 1 2 తక్కువ, అంటే లావెండర్స్ కానీ
అది అది
ఇదిగోండి డార్క్ మీద ఎక్కువ ఇవి. ఇదిగోండి లైట్ అంటే ఈ మూడు ఇట్లా.
ఓకే. ఇట్లా
కానీ వీటిలో కూడా ఇవి డిజైన్ చేంజ్ అవుతాయి,
కొంచెం ఆ ఫ్లవర్ డిజైన్
నియర్ బై వచ్చేస్తాయి, ప్రైజెస్ సేమ్.
ఇలా. సో ఇంకా చాలా ఉంటాయి కానీ ఇవి
మీరు చూడాలే కానీ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఇవన్నీ ఇంకా వీడియోలో చూపించినవి, రన్నింగ్లో ఉన్నవి అట్లా
అంటే మేము చూడాలి అనుకుంటే మీరు డే అంతా చూపిస్తారండి.
మొత్తం డే అంతా ఏంది మేడం, 24/7.
అమ్మా మాకు అంత ఓపిక ఉండాలి కదా. సో అందుకే మేము ఇట్లా డివైడ్ చేసుకుంటాం అనమాట. ఇంత అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఒక వీడియో, హాఫ్ అన్ అవర్ ఒక వీడియో, బోర్ కొట్టకుండా. సో చాలా వీడియోస్ షేర్ చేస్తూనే ఉంటాను ఇక్కడ నుంచి, ఎందుకంటే అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి కాబట్టి. అండ్ ఈ వీడియోలో కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ఒక్క చీర కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు.
ఆర్డర్ చేసుకోవచ్చు. ఒకవేళ అది సోల్డ్ అవుట్ అయిపోతే టైం ఇస్తే దానికి తెప్పిస్తాం,
రిలేటెడ్గా ఇంకేమైనా కూడా డిజైన్స్ చూపిస్తారు,
డిజైన్ చూపిస్తాము. లేదు పక్కా మాకు అదే కన్ఫామ్గా కావాలి అంటే 1 వీక్ 10 డేస్ కావాలి. ఇదివరకు ఏంటంటే 2 to 3 డేస్లో ఇచ్చేసారు.
రీస్టాక్ అవ్వాలి,
ఇప్పుడు కాంపిటీషన్ వల్ల కొద్దిగా టైం పడుతుంది.
కొంచెం టైం పడుతుంది. సో అదనమాట. సో ఒకసారి విజిట్ చేయడానికి అయితే ట్రై చేసేయండి, ఎందుకంటే పట్టు చీరల్లో కూడా లేటెస్ట్ డిజైన్స్ చాలా వచ్చేసాయి. ఆ ఎపిసోడ్ కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకైతే షేర్ చేసేస్తాను. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.